హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసా కింద అందించే 7,500 రూపాయల నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ అవుతాయనే అంశంపై చాలామంది ఎదురు చూస్తున్నారు అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ 7,500 రూపాయల పంట పెట్టుబడి సాయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతున్నారు అనే పూర్తిస్థాయి సమాచారాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అందరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియో కింద అవుపిస్తున్న లైక్ బటన్ని కూడా లైక్ చేయండి. ఇక అప్డేట్లో కనుక వచ్చేసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో గతంలో సీఎం కేసీఆర్ గారు ఒక్క ఎకరాకి 5,000 చొప్పున రాష్ట్రంలో ఎన్ని పట్టాలు కలిగిన ఉన్న రైతులకైనా కూడా నిధులు జమ చేశారు. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 7,500 రూపాయలను ఆ రైతుల ఖాతాలలో జమ చేస్తూ కేవలం 10 లేదా 15 లేదా 20 ఎకరాల వరకే అందించాలనే ఆలోచన చేస్తుంది అనే సమాచారం ఈ సందర్భంగా రైతాంగం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్పై ఇప్పటికే ఒక క్యాబినెట్ మీటింగ్ నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి గారు విధి విధానాలను ప్రకటించాలని ఆలోచన చేసినా కూడా మొన్న 20వ తారీఖు నాడు ఈ క్యాబినెట్ మీటింగ్ అనేది వాయిదా పడింది. అయితే ఇక్కడ మనకు తెలిసిన విషయాలు ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో అక్టోబర్ నెలలో రైతు భరోసా 7,500 రూపాయల పథకాన్ని కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి గాను విధి విధానాలకి సంబంధించి ఇప్పటికే ఒక సబ్ కమిటీని ఏర్పరిచారు. అయితే ఈ సబ్ కమిటీ నివేదిక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి అందించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 10 కంటే తక్కువ ఎకరాల లోపే ఈ రైతు భరోసా నిధులను రైతులకు అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయంగా ప్రకటించబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. అలాగే తాజాగా కొన్ని రైతు భరోసాకి సంబంధించి అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్లే. దీనికి గల కారణాలు ఏంటివంటే రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలలో జమ చేసిన తర్వాతే ఏడాది అంటే ఎన్నికలకు వెళ్ళాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది అనే అంశాన్ని మీరు పరిశీలించుకోవచ్చు. అంటే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరం పేరు మీద అంటే ఒక్క ఏడాదికి గాను 2 కార్లకి ప్రతి కారుకి మొదటనే రైతు భరోసా 5,000 చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి నిధులు అనేవి జమ చేసేది. కానీ ఇప్పటికీ ఖరీఫ్ సీజన్ పూర్తి వస్తున్నా కూడా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఇవ్వాల్సిన పాత రైతు బంధు కానీ లేదంటే కొత్తగా ప్రవేశపెడతామన్న 7,500 రూపాయల విషయానికి సంబంధించి కానీ ఇంకా రైతాంగానికి ఎలాంటి స్పష్టత అనేది ఇవ్వలేదు. అయితే దీనికి సంబంధించి తెలిసే ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే అక్టోబర్ నెలలో ఈ రైతు భరోసా పథకం 7,500 రూపాయలను ప్రారంభించి ఈ పథకం పూర్తయిన అనంతరమే రైతుల ఖాతాలోకి నిధులు జమ అయిన అనంతరమే మొత్తానికి స్థానిక ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ని విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎకరాలకి సంబంధించి పూర్తి స్థాయి అధ్యయనాన్ని అధికారులు చేపట్టినట్టుగా తెలుస్తుంది. అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లు ఏంటివి, అగ్రికల్చర్గా అంటే పంట పండించిన ల్యాండ్లు ఏంటివి అనేది ఇప్పటికే నమోదు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక నుండి కేవలం వ్యవసాయ భూములకి మాత్రమే ఈ రైతు భరోసా నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందించాలని ఆలోచన చేస్తున్నట్లుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంకొక అప్డేట్ ఏంటి అంటే, మీ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగం చేస్తున్నా కూడా వారికి రైతు భరోసాని రాష్ట్ర ప్రభుత్వం అందించొద్దనే ఆలోచనలో ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఇక్కడ ఒక ప్రశ్న ఏంటి అంటే, మీకు ఇప్పటి వరకు 2 లక్షల రుణమాఫీ జరిగిందా జరగలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో జరిగితే ఎస్ అని చెప్పి, లేకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి 4,25,000 మందికి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలోకి నిధులు జమ చేయబోతున్నట్లుగా మరొక కీలకమైన అప్డేట్ అయితే ఉంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.